అరుణాచలం యొక్క విశిష్టత. మన పురాణాల్లోని స్కంద పురాణం ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ప్రళయ కాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయడం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టి చేయడం ఆరంభించారు. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనైన ఈ సృష్టికి తానే ఆదిదేవుడని భావించసాగాడు. అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరికి వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠంలో యోగ నిద్రలో ఉన్న విష్ణువును చూసి కోపగించి తనకు మర్యాదపూర్వకమైన నమస్కారం చేయలేదని భావించి కోపంతో వాగ్వేగాన్ని దిగుతాడు. క్రమంగా విష్ణువు బ్రహ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వలన లోకాలు కనిపించసాగాయి. అప్పుడు దేవతలు భయాందోళనలో శివుణ్ణి ఆశ్రయించారు. అరుణాచలం అగ్నిస్తంభం ఆవిర్భావం. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభం లాగా బ్రహ్మ విష్ణు మధ్య చేరి ఈ విధంగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్పో నేను నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క ఆది ఒకరు మరియు అంతం ఒకరు చూసి రావాల్సిందిగా చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంస వివాహంలో హంసవాహనంతో అంతం లింగం యొక్క శిరస్సు చూడడానికి ఆకాశం వైపు వెళతాడు. విష్ణువు వారాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకు అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలు పెట్టిన చోటకే చేరుకుంటాడు బ్రహ్మ. బ్రహ్మకు కూడా అంతం దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకు రాలి రాసాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని బ్రహ్మ అడగగా మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందకి వస్తూ ఉన్నాను అని బదులు ఇచ్చింది. అప్పుడు బ్రహ్మ నువ్వు శివుని శిరస్సుని చూసి వస్తున్నావా అని అడగగా అవును అని సమాధానం ఇచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తాను కూడా శివుని యొక్క శిరస్సును చూస్తానని సాక్ష్యం చెప్పవలసిందిగా చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుతాడు. అందుకు మొగలి పువ్వు సరే అని బదులు ఇచ్చినది. ఇంకొంచెం దూరం పోగా కామదేవుని ఎదురు సాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగగా నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులు ఇచ్చింది. నువ్వు నేను శివుని శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామదేవుణ్ణి అడగగా కామదేవుడు మొదట సంకోచించిన తర్వాత సాక్ష్యం చెప్పటానికి ఒప్పుకున్నది. మొగలి పువ్వు, కామధేనువు సాక్ష్యాలు. అప్పుడు బ్రహ్మదేవుడు తన మొదలు పెట్టిన చోటకే తిరిగి చేరుకుంటాడు. శివుడు తన ఓడిపోయానని, తనకి శివుని యొక్క ఆది కనిపించలేదని చెప్తారు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని, అతనికి ఇద్దరు సాక్షులు కూడా ఉన్నారని శివుడికి చెప్తారు. అప్పుడు శివుడు మొగలి పువ్వు ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని బదులిస్తారు. మొదటి సాక్ష్యానికి గాను మొగలి పువ్వును నువ్వు నా పూజకు పనికిరావు అని చెప్పి చెప్పిస్తారు. తర్వాత కామదేవుడు వైపు తిరిగి తలతో తలలో అవునని, తోకతో కాదని సమాధానం చెప్పారు. కనుక నీ తల భాగానికి ఎవ్వరూ పూజలు చేయరు. నీ పృష్ఠభాగం పూజనీయము అని శపిస్తారు. బ్రహ్మకు శాపం, విష్ణువుకు వరం. తదుపరి బ్రహ్మ వైపు తిరిగి కోహ కోపాద్రికుడైన పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుణ్ణి ఊర్ధ్వముఖం అనగా పైకి చూడడ చూడబడిన ముఖాన్ని ఉంచి వేస్తాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో మన ముగ్గురం త్రిమూర్తులమని, ఒకరికొకరి భేదం లేదని బ్రహ్మదేవుణ్ణి విడిచిపెట్టవలసిందిగా ప్రార్థించసాగాడు. అప్పుడు శివుడు శాంతించి బ్రహ్మ నీకు ఒక భూమి మీద ఎక్కడా ఆలయం ఉండవు అని శపిస్తారు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమించమని వేడుకోగా కరుణామయుడు అయిన శివుడు బ్రహ్మదేవునికి వరాలిస్తాడు. భూమి మీద కేవలం ఒకటి లేదా రెండు ఆలయాలు మాత్రమే ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుణ్ణి తలుచుకునే విధంగా వరమిస్తాడు. అనగా బ్రహ్మానందం, బ్రహ్మ చెవుడు, బ్రహ్మాండం మొదలగునవి వచ్చే విధంగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు. అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణువుకు వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించవలసిందిగా శివుడిని కోరగా అప్పుడు శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న అరుణాచల గిరియే భూమి మీదకు వచ్చిన అగ్నిస్తంభం, అగ్నిలింగం. ఈ లింగం ఉద్భవించిన రాత్రినే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.